Yeah, నాకు ఫస్ట్ నుంచి photography interest actually.
ఆహా!
Photography story telling మారింది యాక్చువల్లీ.
ఆ! యాహ్!
అవును, నీది రాజమండ్రియా?
అంటే ఆహా!
నీ భాష అట్లా లేదేంది?
భాష అవునా?
ఆ?
<laughs>
I think హైదరాబాద్కి వచ్చిన తర్వాత అందరిది ఒక ఓ టైప్ అయిపోతుంది, అటు ఇటు కాకుండా.
కాదు, రాజమండ్రిలో చాలా థిక్ యాక్సెంట్ ఉంటుంది, తెలిసిపోతుంది.
ఆ!
I think నువ్వు రాజమండ్రి వాళ్ళని కలిస్తే ఆ యాక్సెంట్ వస్తుందేమో.
ఏమో మరి.
ఆ?
నువ్వు హైదరాబాద్ ఎన్ని ఇయర్స్ అవుతుంది?
టెన్ ఇయర్స్ అవుతుంది.
టెన్ ఇయర్సా?
హ్మ్.
అయినా మారద్దే.
<laughs> ఆ! అది బ్లడ్‌లో ఉంటది. కాకపోతే ఏమో మరి.
ఆ. ఊరికి వెళ్తే వస్తుంది భాష.
ఊరికే మంచి లేదు లేదు.
నీది విజయవాడ అనుకుంటున్నాను. నీ నీ తెలుగు చూసి ప్లేన్ తెలుగు ఉంది నీది.
ఆ!
నేను విజయవాడ అనుకున్నా.
కాలేజ్ అంతా విజయవాడ.
చాలా గట్టిగా పడుతుంది వర్షం.
కాలేజ్ అంతా విజయవాడ.
నయ్యం ఇక్కడ చేసినాం, లేకపోతే ప్యాక్ అవుతుండే.
హ్మ్.
పార్టీ ఇస్తారు కదా హిట్ అయినాక.
యాహ్!
కొడదాం మనం, చిల్లయి, మనం గట్టిగా చిల్లయిదాం మనం.
<laughs>
యా, డన్, సూపర్.
తర్వాత అసలు నిన్ను స్పిరిట్ గురించి అడగకపోతే బండ బూతులు తిడతారు. స్పిరిట్ ఏంది, ఎప్పుడు చేస్తున్నావు, ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు, నిన్ను పెట్టుకొని అది అడగకపోతే అసలు ఏమన్నా లీకి
స్టార్ట్ అవుతుంది, సూన్ స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. యా, ఏ పర్లేదు పర్లేదు, అడగదే మంచిది. ఏ ఏం లీక్ లేదు, సెప్టెంబర్ ఎండ్ స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. యా
సెప్టెంబర్ అని స్టార్ట్ చేసి డైరెక్ట్ నాన్ స్టాప్ కొడతావా?
యా, అదే ఐడియా. కొట్టాలి, అట్లే కొట్టాలి. Yeah yeah
Done.
Thank you.
cool. Yeah.
Super. See you guys. Thank you all.
Yeah.
See you all in theatres in a few days.